Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనం. నీ ధనము దేవునికి అవసరమా? ఈ లోకంలో మనుషులు ధన సంపాదనకు ఉపయోగించుకునే ప్రతిదీ దేవుడు సృష్టించినదే. దేవుడు ఆరోగ్యం ఇస్తేనే కదా ఎవరైనా ఉద్యోగమో వ్యాపారమో చేసి డబ్బు సంపాదించుకోగలిగేది. దేవుడు సృష్టించిన వాటి ద్వారా ఆయన ఇచ్చిన ఆరోగ్యంతో డబ్బు సంపాదించుకునే మనుషుల నుండి దేవుడు డబ్బును ఆశిస్తాడా? మరి దశమ భాగము, కృతజ్ఞత అర్పణల విషయం ఏంటి అనే అనుమానం వస్తుంది కదా. ఎవరైనా ఒక వ్యక్తి తాను కష్టపడి పనిచేసినందువల్ల వచ్చే డబ్బు తన ఒక్కడి కోసమో కాకుండా ఆ డబ్బుని తన కుటుంబంలోని ప్రతి ఒక్కరి కోసం ఖర్చు చేస్తాడు. మరి దేవుణ్ణి ప్రేమించేవారు దేవుడు తన కుటుంబంలో ఉన్నాడనుకుంటే, దేవుడు తన సృష్టికర్త అని భావిస్తే తను సంపాదించే ప్రతి పైసాలో కొంత భాగము దేవుని కోసం ఖర్చు చేస్తాడు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామో లేదో మన కష్టార్జితంలో నుండి దేవునికి భాగం ఇవ్వడంలోనే తెలుస్తుంది. దేవుడు ఆరోగ్యం ఇస్తేనే కదా ఒక మనిషి డబ్బు సంపాదించుకోగలుగుతున్నాడు. మరి మనకి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతగా మన కష్టార్జితాన్ని దేవునికి పంచాలి. కాబట్టి మనిషి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడో లేదో తెలుసుకోవడానికి దేవుడు పెట్టే పరీక్షలలో ఒక భాగమే ఈ దశమ భాగ పరీక్ష. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు నీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు అని ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉంది. అలాగే తప్ప ఈ లోకంలో సర్వ సంపదలు సృష్టించిన దేవునికి ఆ డబ్బుతో అవసరం ఏమీ ఉండదు. దేవుడు డబ్బు ఆశించేవాడైతే ఆయన మనకిచ్చిన ఆరోగ్యానికి ఎంత వెల కట్టగలము? దేవుడిచ్చిన ఆరోగ్యానికి ఆయనకు కృతజ్ఞత చూపించకుండా ఆ ఆరోగ్యాన్ని డబ్బు సంపాదన కోసం ఉపయోగిస్తున్నాం కాబట్టే దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని ఆయన తిరిగి తీసేసుకుంటూ ఉన్నాడు. ఈ లోకంలో అత్యంత ధనవంతులైన వారు నయం కాని జబ్బులతో బాధపడుతూ తాము సంపాదించిన డబ్బుతో ఆ జబ్బుని పోగొట్టుకోలేక ఆ జబ్బు పోగొట్టుకోవడానికి మళ్ళీ దేవుని దగ్గరికే వస్తున్నారు కదా. వారి జబ్బుని సంపాదించుకున్న డబ్బు నయం చేయలేదని తెలుసుకోబట్టే కదా దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు.
మరి ఆ జబ్బు రాకముందే దేవుని దగ్గరకు ఎందుకు రావడం లేదు? ఎందుకంటే వారు దేవుని కంటే డబ్బుని ఎక్కువగా ప్రేమిస్తారు. కాబట్టి డబ్బుని ప్రేమించేవారు దేవుణ్ణి ప్రేమించలేరు. డబ్బును ప్రేమిస్తూ దేవునికి చందాలు ఇచ్చేవారు దేవుణ్ణి ప్రేమించి ఇస్తున్నారా? డబ్బుని ప్రేమించేవారు తమ డబ్బుని ఇచ్చినంత మాత్రాన దేవుణ్ణి ప్రేమించినట్లా? దశమ భాగం ఇస్తే ఆకాశ వాకిళ్లు విప్పి పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కుమ్మరిస్తాడన్న ఆశతో ఇస్తున్నారేమో, లేదా తమ ఘనత కోసమో, దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు ఆశించో, లేదా దేవుడు ఏ కీడు రానియకుండా ఉండటం కోసమో ఇస్తున్నారనేగా అనుకోవాల్సి వస్తుంది. ధనవంతులు తమ డబ్బును దేవునికి ఇవ్వడం ద్వారా దేవుని ప్రేమను, ఆరోగ్యాన్ని కొనలేరు. దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడం ద్వారానే దేవుని ప్రేమను పొందగలము. ఒక పేద విధవరాలు 2 కాసులైనా ఇచ్చి, ఒక పేద విధవరాలు 2 కాసులైనా తన జీవనమంతయు దేవునికి ఇచ్చి ధనము విషయమై దేవుడు పెట్టిన పరీక్షలో నెగ్గింది. మరి నీవు, నేను, మన సంగతి ఏంటి? ప్రార్థిద్దామా? ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలం ధనమును ఆశించకుండా, ధనమును ప్రేమించకుండా నీ అందలి నమ్మకంతో నీపై ఆధారపడేలా మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.